హాయ్ ఫ్రెండ్స్, నేనేం చెప్పాలనుకుంటున్నానో తంబులైన్ చూస్తే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇటీవలే మన శివశంకర్ వరప్రసాద్ మూవీ సక్సెస్ మీట్లో చిరంజీవి గారు మాట్లాడుతూ సినిమాలో పరిశ్రమలో ఎలాంటి casting couch జరగట్లేదని, అటువంటి వారు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకపోతే సరిపోద్దని చెబుతూ సినీ పరిశ్రమలో ఎలాంటి casting couch లేదని చిరంజీవి మాట్లాడారు. బహుశా చిరంజీవి గారు అక్కడ ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అలా మాట్లాడి ఉంటారని నేను అనుకుంటున్నాను. అయ్యా చిరంజీవి గారు, మీ నోటి నుండి ఇలాంటి మాటలు వస్తాయని మేము అనుకోలేదు. గతంలో హిందీ, కన్నడ, తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలో casting couch జరుగుతుందని పోరాటాలు చేయలేదా? కొంతమంది పైన కూడా కేసులున్నాయన్న సంగతి మీకు తెలియదా? హిందీ పరిశ్రమలో కొంతమంది వాళ్ళ బాధల్ని ఎలా చెప్పారో, వాళ్ళ బాధల్ని ఎలా పంచుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. ఆడవారికి సినీ పరిశ్రమలో రెస్పెక్ట్ లేదని, హీరోలకు ఇచ్చిన గౌరవం మాకివ్వరని చాలామంది చెప్పారు. కంగనా రనౌత్ ఒక అడుగు ముందుకు వేసి షూటింగ్ అయిన తర్వాత రాత్రిపూట పాల గ్లాస్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళమంటారని తన నోట్తో చెప్పారు. మీరు కూడా వినండి. మన తెలుగులో కూడా casting couch జరుగుతుందని చెప్పి చాలామంది చెప్పారు, మాట్లాడారు. మాధవీలత, శ్రీరెడ్డి, ఇంకా చాలామంది చెప్పడం మనం అందరమే విన్నాం. ఇది ఒక సినీ పరిశ్రమలోనే కాదు, అన్ని రంగాల్లోనూ ఉంది. ప్రైవేట్ సెక్టర్ కానీ గవర్నమెంట్ సెక్టర్లోనూ, హాస్పిటల్స్లోను, స్కూల్స్లోను, అన్ని రంగాల్లోనూ, అన్ని వ్యవస్థలోనూ ఇది ఉంది. కాకపోతే సినీ పరిశ్రమలో ఇది ఎక్కువగా బయటికి రావడం జరుగుతుంది. ఎన్ని న్యూస్ ఛానల్లో మనం చదవలేదు, చూడలేదు. స్కూల్లో పిల్లలపైన మార్కుల కోసం, ఆఫీసులో ప్రమోషన్ కోసం, బిజినెస్ని ఎక్స్పెండేషన్ కోసం, ఇంకా వాళ్ళ యొక్క పరిస్థితి ప్రభావాలు బట్టి చాలామంది వీటికి అనుకూలంగా మారుతున్నారు. మీరు ఏవైతే నలుగురు పేర్లు చెప్పారో వాళ్ళకి అటువంటి అవసరం లేదు సార్. ఎందుకంటే వాళ్ళ సినిమాలు వాళ్ళ ఫ్యామిలీయే చేస్తున్నారు, పైగా వాళ్ళే అక్కడ సర్వ అధికారాలన్నీ వాళ్ళ చేతిలోనే ఉంటాయి. కానీ నేను మధ్యతరగతి మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి కోసం నేను చెప్తున్నాను. మీరు చెప్పినట్లు వాళ్ళు పెట్టిన షరతులకి మీరు ఒప్పుకోకుండా ఉంటే సరిపోదు కదా అన్నారు. ఏ ఒక్కరూ కూడా కావాలని చేయరు సార్. వాళ్ళ యొక్క ఇంట్లో పరిస్థితులు, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి, వాళ్ళ యొక్క ఫ్యూచర్ కోసమే చాలామందిని ఇలా బలవంతకరంగా casting couch చేయడం అన్నది సినిమాల్లో కంటే బయట చాలా ఎక్కువ ఉంది. గాలి మోటార్లో ఏసీ రూముల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలియదు, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళకి అడగండి సార్, మీకు తెలుస్తుంది. పల్లెటూరుల్లో కూడా ఇది జరుగుతుంది సార్. పట్టణాల్లో ఇది కొంచెం ఎక్కువగా ఉండవచ్చేమో, కానీ ఇది అన్ని రంగాల్లోనూ పేరుకుపోయింది. దీన్ని లేదని చెప్పి మీరు ఆ నలుగురు ఆడవాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ ప్రమోషన్ చేయడం తప్పు అని నేను అనట్లేదు. కాకపోతే ఎక్కడా ఇలాంటివి జరగట్లేదు, సినీ రంగం ఒక పుణ్యస్థలం లాంటిదని మీరు చెప్పారు చూడండి. ఎందుకంటే మీరు కష్టపడి పైకి వచ్చారు, మీకు తెలుసు ఇలాంటివన్నీ. కానీ మీలాంటి వాళ్ళు ఇలా మాట్లాడటం జనాలు కొంచెం ఏమనుకుంటారో మీరే ఆలోచించాలి.